Please subscribe to our YouTube channel. Like and share this video.
Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. మహాగణాధిపతికి నమస్కరించి ఇవాళ మన రెండు తెలుగు రాష్ట్రాలలోనూ తెలంగాణ, ఆంధ్ర రెండు ప్రాంతాలలో వర్షాలు, వరదలు, ఇలా జలప్రళయములో ప్రజలు చాలా ఇబ్బందులలో ఉన్నారు. మనస్సు చాలా కలతగానే ఉన్నది. ఈ కోణంలో ఎంతోమంది మహాభక్తులు, ఈ ధర్మాన్ని అనుసరించే వాళ్ళు చాలామంది ఈరోజు వినాయక చతుర్థి కాబట్టి విఘ్నేశ్వర వరసిద్ధి వినాయక వ్రతము చేసుకోలేక ఆయా సమస్యలలో ఉన్నవాళ్ళు అనేకులు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ కూడా వినాయక వ్రతము చేసిన ఫలము అందాలని అవధాన సరస్వతీ పీఠం భాగ్యనగరము హైదరాబాద్ నుంచి ఒక సంకల్పము చెప్పాలి అనే ఉద్దేశముతో, ఎందుకంటే ఇవాళ రెండు రాష్ట్రాల్లోనూ రెండు ప్రభుత్వాలు, వాటి పక్షాన ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులు, ఇతరులు, అధికారులు, యంత్రాంగము అందరూ కూడా ఎన్నో విధాల ఆ ఆపద నుంచి ప్రజలను రక్షించడానికి ఎన్నో విధాల కృషి సల్పుతూ ఉన్నారు. వాళ్లకు సహకారంగా స్వచ్ఛంద హిందూ సంస్థలు, దేవాలయాలు, ఎందరో వ్యక్తులు ఉదారంగా వ్యవహరించి కృషి చేస్తున్నారు. ఈ ఆపద నుంచి అందరూ గట్టెక్కాలని, అందరూ మళ్ళీ ఎప్పటిలాగా సుఖ సంతోషాలతో ఉండాలని అవధాన సరస్వతీ పీఠం పక్షాన కూడా ఈ ఆపదలో ఇప్పుడు పూజ చెయ్యడానికి సౌకర్యము లేనటువంటి వారందరి కోసము ఒక సంకల్పము సిద్ధం చేసి పూజ చేస్తున్నాము. ఆయా వ్యక్తులందరూ మమ అని రెండు అక్షరాలు అనుకున్నా, కేవలం మేము కూడా ఈ పూజలో పాల్గొంటున్నాము అనే ఒక మాట వాళ్ళ పక్షాన ఎవరైనా అనుకున్నా, వాళ్ళు అనుకోగలిగినా చాలు, ఈ ఫలము అందరికీ అందుతుంది. అటువంటి సంకల్పమే చెబుతూ ఉన్నాము ఇక్కడ. అథ సంకల్ప, ఇప్పుడు సంకల్పం చెబుతున్నాము. అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే అఖండ భారతే భారతవర్షే భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య వాయవ్య ప్రదేశే తెలంగాణ రాష్ట్రే. తెలంగాణ ప్రాంతమేమో శ్రీశైలమునకు వాయవ్య ప్రదేశము. అట్లే తథా శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే ఆంధ్రప్రదేశే స్థితానాం విపత్తౌ స్థితానాం. ఆంధ్రప్రదేశ్ అక్కడ శ్రీశైలమునకు ఈశాన్య ప్రదేశం. ఉభయోః రాష్ట్రయోః తథా దేశస్య విపత్కర స్థితౌ స్థితానాం ఏ ఏ జనాః భక్తజనాః వరసిద్ధి వినాయక వ్రత ఆచరణే అశక్తానాం అశక్నువానాం జనానాం, ఎవరెవరైతే ఈ వరసిద్ధి వినాయక పూజ చేసే సౌకర్యము లేని స్థితిలో ఉన్నారో తాదృశానాం సర్వేషాం జనానాం వరసిద్ధి వినాయక వ్రత వ్రత పూజా ఫల సిద్ధ్యర్థం వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వినాయక స్వామి దేవతాం ఉద్దిశ్య అస్మిన్ వర్తమానే చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం వరసిద్ధి వినాయక చతుర్థ్యాం శుభతిథౌ మందవాసరయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ. మమ అస్మాకం ఈ రెండు వాళ్ళు ఈ ఆపదలో అక్కడ చెయ్యడానికి సౌకర్యం లేని ప్రజలు ఎవరైనా వాళ్ళైనా అనుకోవచ్చు, లేదా వాళ్ళ పక్షాన ఎవరైనా కూడా వాళ్ళ బంధువులో ఎవరైనా అనుకోవచ్చు. ఇక్కడ అవధాన సరస్వతి పీఠములో అయితే ఇటువంటి వారందరి పక్షాన వాళ్ళందరికీ కూడా విశేషమైన గణపతి పూజ చేస్తే, వ్రతము భక్తి శ్రద్ధలతో చేస్తే ఎంత ఫలమో అటువంటి ఫలము సిద్ధించాలి అనే సంకల్పంతో అవధాన సరస్వతి పీఠములో చేస్తున్నాం భాగ్యనగరంలో. అందువల్ల వాళ్ళ పక్షాన అనుకున్నా వాళ్లే అనుకున్నా ఈ ఫలం లభిస్తుంది. తత్తత్ గోత్రాణం సమిత్ర బాంధవానాం జనానాం సకుటుంబానాం సర్వేషాం జనానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సర్వేషాం విపద్భ్యః జల విలయేభ్యః శీఘ్రమేవ ఉత్తారణార్థం ఉద్ధరతా సిద్ధ్యర్థం శ్రీ వర వర్షే వర్షే ప్రయుక్త శ్రీ వరసిద్ధి వినాయక స్వామి పూజాం కరిష్యే అహం వయం పూజాం కరిష్యామహే. అందరము కూడా ఈ వ్రతం చేస్తున్నాము అని ఫలము. అలాగే ఈ సందర్భములో నాది ఇంకొక ప్రార్థన కూడా ఉన్నది అవధాన సరస్వతీ పీఠం పక్షాన.
మన రెండు రాష్ట్రాలలోనూ ఏ ఏ స్థానాల్లో ఎవరెవరైతే వినాయక మండపాలను ఏర్పాటు చేసి అక్కడక్కడంతా పూజలు చేస్తున్నారో ఆయా పురోహితులు ఈ సంకల్పమును చెప్పవలసిందిగా, ఇంతకు ముందు చెప్పిన సంకల్పము ఇప్పుడు నేను చెప్పబోయే సంకల్పము కూడా మీరు చెప్పాలి అని కోరుతున్నాను. ఎందుకంటే ఇవాళ సనాతన హైందవ ధర్మము అంటే ఏదైతే వేద ధర్మం ఉందో అది ఇవాళ హిందూ ధర్మము అంటున్నాం. హిందూ ధర్మ అవలంబనం ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ప్రపంచవ్యాప్తంగా ఇబ్బంది వచ్చింది. ఈ ఇవాళ మనకు అనేక దేశాలు ఇవన్నీ కూడా ఉన్నాయి. అటువంటి ఎక్కడా ఇబ్బంది రాకుంటే వీళ్ళకి ఇబ్బంది రావద్దని ఎందుకయ్యా కోరుతున్నాము? సమస్త భూమండల స్థితానాం జనానాం అని కదా అంటే అదే సంకల్పం చెబుతూ ఉన్నాం. ఎందుకంటే హిందూ ధర్మములో ఉన్న విశేషం ఏమంటే సర్వే జనాః సుఖినో భవంతు అని కోరుకునే ధర్మము కాబట్టి, విఘ్నేశ్వరుణ్ణి మనము ఆరాధిస్తున్నాము కాబట్టి ఇవాళ బంగ్లాదేశు, పాకిస్తాను అనేక దేశాలలో ఉన్నటువంటి హిందువుల సంరక్షణార్థం వాళ్ళందరూ బాగుంటే వాళ్ళందరూ విశ్వశాంతి కోసం పాటుపడే వాళ్లే. ఏ దేశాలలో ఉన్నా హిందూ ధర్మ, సనాతన ధర్మ, వేదధర్మ అవలంబులు అందరూ కూడా మొత్తము ఆయా దేశాలన్నీ బాగుండాలని కోరేవాళ్లే. మనమందరం అలాగే కోరుతున్నాం. కాబట్టి ప్రపంచే భారతే దేశే బంగ్లాదేశ్, పాకిస్తాన్ ఇత్యాది సర్ ప్రపంచ దేశేషు స్థితానాం సమస్త వేద ధర్మావలంబినాం హిందూ ధర్మ అపరనామధేయ అవలంబినాం సర్వేషాం భక్తజనానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య సిద్ధ్యర్థం హిందూ ధర్మ సనాతన వేద ధర్మ ఐక్య సిద్ధ్యర్థం ఏకతా సిద్ధ్యర్థం శ్రీ వరసిద్ధి వినాయక సర్వదేవతా స్వరూప శ్రీ వరసిద్ధి వినాయక వ్రత పూజాం త్ర్యాహ్నిక అథవా పాంచాహ్నిక అథవా నవాహ్నిక, మూడు రోజులు చేయొచ్చు, ఐదు రోజులు చేయొచ్చు, తొమ్మిది రోజులు చేయవచ్చు. ఎన్ని రోజులు చేసినా కూడా దీక్షా పర్యంతం వరసిద్ధి వినాయక పూజాం వయం కరిష్యామహే ఇది సంకల్ప. ఈ సంకల్పము చెప్పి అందరూ కూడా ఇప్పుడు మన భాగ్యనగర్ గణేశ ఉత్సవ సమితి వాళ్ళు ఉన్నారు, నేను వాళ్లను కోరుతున్నాను. అలాగే ఆంధ్రదేశంలో ఏ ఏ మండపాలు నిర్వహిస్తున్నారో వాళ్ళందరినీ కోరుతున్నాను. ఇటువంటి సంకల్పమును కూడా చెప్పవలసిందిగా నేను కోరుతున్నాను. మీరు చెప్పడానికి సౌకర్యం లేకపోతే ఇవే మాటలు అలాగే పెడితే కూడా ఈ సంకల్పము చెప్పిన ఫలము సిద్ధిస్తుంది మన అందరికీ కూడా. ఓం సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణకః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతుర్గణాధ్యక్షః ఫాలచంద్రో గజాననః వక్రతుండః శూర్పకర్ణో హేరంబస్కందపూర్వజః షోడశైతాని నామాని యస్మరేత్ శృణుయాదపి విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్తస్య న జాయతే. ఈ పదహారు నామాలు ఎవరైతే చెబుతారో, ఎవరు వింటారో వాళ్లకు సర్వకార్యములయందు దిగ్విజయము లభిస్తుంది. ప్రజలందరికీ కూడా సర్వ ఆపదల నుంచి కూడా విముక్తి లభించి ఆపదల నుంచి వాళ్ళు త్వరగా బయటపడి వారి వారి జీవన విధానములో అభ్యుదయములను పొందుతారు. ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాం ఉపవశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం.
Please subscribe to our YouTube channel. Like and share this video.